BRS chief మాజీ సీఎం kcr కు తన తనయ కవిత సంచలన లేఖ రాసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ తర్వాత కవిత కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధమవుతుందా? కాంగ్రెస్ హైకమాండ్ తో రాయబారం నడుపుతున్నారా? హస్తం పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారా? ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ అధిష్టానం అందుకు నో చెప్పిందా? ఈ ప్రశ్నల అన్నిటికీ అవుననే అంటున్నాయి కాంగ్రెస్ వర్గాలు. లేఖలు, లీకులు ద్వారా బీఆర్ఎస్ లో కలకలం నెలకొన్న సమయంలోనే ఓ మధ్యవర్తి ద్వారా ఆమె కాంగ్రెస్ అధిష్టానాన్ని సంప్రదించారని ఆ వర్గాలు వివరిస్తున్నాయి. ఇటీవల 2-3 రోజుల పాటు cm revanth reddy, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీలోనే మకాం వేసిన సంగతి తెలిసిందే. అయితే అదే సమయంలోనే కవిత ప్రతిపాదనను కాంగ్రెస్ అధిష్టానం పెద్దలు వారిద్దరి దృష్టికి తీసుకువెళ్లినట్టు తెలిపారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఆమెను చేర్చుకోవడం మంచిది కాదని వారిద్దరూ అభిప్రాయం వ్యక్తం చేసినట్టు వివరిస్తున్నాయి. పార్టీలో కవితను చేర్చుకుంటే kcr కుటుంబ కలహాలకు కాంగ్రెస్ కారణమన్న తప్పుడు సంకేతాలు కూడా ప్రజల్లోకి వెళ్తాయని చెప్పినట్టు ఆ వర్గాలు వెల్లడించాయి. ఇక బీఆర్ఎస్ లో తాజా పరిణామాలు గమనిస్తున్న ఆ పార్టీలోని కొందరు ఎమ్మెల్యేలు హస్తం పార్టీలో చేరేందుకు ముందుకు వస్తున్నారని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నమాట. అయితే ఇప్పటికే కవిత లేఖ, ఆ తర్వాత లీకులు బీఆర్ఎస్ లో కలకలం సృష్టిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే కవితతో ఆ party పెద్దలు జరిపిన రాయబారము విఫలమైంది. సొంతంగా అడుగులు వేసే దిశగా ఆమె ముందుకు సాగుతున్నారు. ఇక ఇదే సమయంలో మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటుకు సంబంధించి కాళేశ్వరం కమిషన్ kcr, హరీష్ రావులకు నోటీసులు జారీ చేసింది. ఇక త్వరలోనే విచారణకు ఇద్దరు కూడా హాజరు కాబోతున్నారు. ఇక ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కూడా ktr కు మరోసారి ఏసీబీ నోటీసులు జారీ చేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులోనూ విచారణ ముమ్మరమవుతోంది. మరి ఈ కేసు కూడా బీఆర్ఎస్ పెద్దల మెడకు ఉరిలా చుట్టుకోనుంది. ఎన్నికలు జరిగి ఏడాదిన్నర గడిచిన ఆ party బలోపేతం కావడానికి బదులుగా నాయకత్వ రగడ నెలకొందని ఎమ్మెల్యేలో ఆందోళన వ్యక్తమవుతోంది. party పరిస్థితిని గమనించే కవిత సొంతంగా అడుగులు వేసేందుకు పావులు కదుపుతున్నారని, అదే బాటలో తాము కూడా ప్రత్యామ్నాయం చూసుకోవాలని భావిస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే గతంలో అడుగు వెనక్కి వేసిన పలువురు ఎమ్మెల్యేలైతే ఇప్పుడు మళ్లీ కాంగ్రెస్ తలుపు తడుతున్నట్టు తెలుస్తోంది. నిజానికి బీఆర్ఎస్ కు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలో అత్యధికులు గ్రేటర్ హైదరాబాద్ ప్రాంతం నుంచి ఉన్నారు. మరి ఈ ఏడాది చివరికి జీహెచ్ఎంసీ ఎన్నికలు కూడా జరగాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే కారు దిగి చెయ్యి అందుకోవడానికి ఇదే సరైన సమయంగా సదరు ఎమ్మెల్యేలు కూడా భావిస్తున్నట్టు ఓ సమాచారం.
వాస్తవానికి గత అసెంబ్లీ ఎన్నికల్లో బొటాబొటీ మెజార్టీతోనే కాంగ్రెస్ అధికారంలోకైతే వచ్చింది. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే కూలిపోతుంది అంటూ kcr, హరీష్ రావు తదితరులైతే పదే పదే ప్రకటనలు కూడా గుప్పించారు. మరి దీంతో అప్రమత్తమైన ముఖ్యమంత్రి revanth reddy ఆపరేషన్ ఆకర్ష్కు తెరతీసిన విషయం తెలిసిందే. 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పంచన చేరారు. అప్పట్లోనే గ్రేటర్ సహా రాష్ట్రంలోని మరికొందరు ఎమ్మెల్యేల చేరికకు రంగం సిద్ధమైంది కూడా. కానీ ఫిరాయిస్తే సభ్యత్వం రద్దంటూ మేనిఫెస్టోలో పెట్టిన కాంగ్రెస్ అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తోందని జాతీయ స్థాయిలో బీఆర్ఎస్ ప్రచారము చేసింది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలోనూ కాంగ్రెస్ అధిష్టానం ఆ ప్రక్రియను నిలిపివేసింది. అయితే తాజాగా kcr కుటుంబంలో రేగిన చిచ్చుతో గందరగోళానికి గురవుతున్న ఎమ్మెల్యేలు ఇప్పుడు మళ్లీ కాంగ్రెస్ కు ఆకర్షితులవుతున్నారని కూడా రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. ఇక రాయబారాలు విఫలం కావడంతో MLC Kavitha తదుపరి కార్యాచరణపై దృష్టి సారించినట్టు తెలుస్తోంది. సొంత బలాన్ని పెంచుకునేందుకు సిద్ధమవుతున్నారు. దీనిలో భాగంగానే Telangana జాగృతి అనుబంధ సంఘాలను బలోపేతం చేయాలని ఆమె నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అయితే తొలుత గతంలో తనకు బలమైన పట్టున్న సింగరేణి ప్రాంతంపై దృష్టి సారించారు. బంజారా హిల్స్ లోని తన నివాసంలో సింగరేణి ప్రాంత జాగృతి శ్రేణులతో భేటీ అయ్యారు. సింగరేణి జాగృతి పేరిట కొత్త సంఘానికి అంకురార్పణ చేశారు. 11 ఏరియాలకు కోఆర్డినేటర్లను నియమించారు. ఇప్పటికే సింగరేణి ప్రాంతంలో బీఆర్ఎస్ కు అనుబంధంగా Telangana బొగ్గుగని కార్మిక సంఘం ఉంది. ఆ సంఘానికి కొంతకాలం పాటు కవిత గౌరవ అధ్యక్షురాలిగా కూడా పనిచేశారు. ఇక దీనికి పోటీగా ఇప్పుడు మరో సంఘాన్ని ఏర్పాటు చేసిన టీజీబీకేఎస్ తో సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్లాలని కొత్త సంఘం నాయకులకు కవిత దిశానిర్దేశం చేయడం విశేషం. ఇక సింగరేణి కార్మికుల సంక్షేమమే లక్ష్యంగా సంస్థను కాపాడడమే ధ్యేయంగా సింగరేణి జాగృతిని ఏర్పాటు చేస్తున్నానని కవిత ఆ సమావేశంలో కూడా వెల్లడించారు. టీబీజీకేఎస్ తో సమన్వయం చేసుకుంటూ సింగరేణి జాగృతి పనిచేస్తుందన్నారు. సింగరేణి కార్మికులు విద్య, వైద్యం కోసం అనేక ఇబ్బందులు పడుతున్నారని, వాటి పరిష్కారానికి కృషి చేస్తామంటూ చెప్పుకొచ్చారు కవిత. కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతితో సింగరేణి సంస్థనే అంతం చేయాలని కుట్రలు పన్నుతోందని, వాటిని అడ్డుకుంటామని కూడా స్పష్టం చేశారు. ఇక సంస్థలో 40,000 మందికి పైగా కార్మికులు పనిచేస్తున్నారని, వారిలో సగానికి పైగా యువకులే ఉన్నారని చెప్పారు. సింగరేణి స్కూళ్లను పునరుద్ధరించి సిబిఎస్ఈ సిలబస్ లో విద్యా బోధన చేయాలని కూడా డిమాండ్ చేశారు కవిత. కార్మికులు వారి కుటుంబ సభ్యులకు కార్పొరేట్ హాస్పిటల్స్ లో ఉచిత వైద్యం అందచేయాలన్నారు. ఇక నుంచి కవిత అనుబంధ సంఘాలతో వరుసగా సమావేశమయ్యే అవకాశం కూడా ఉందని జాగృతి వర్గాలు వెల్లడించాయి. ఇక మేధావులు, సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్స్ తో సమావేశం అవడం, అనుబంధ సంఘాలకు ప్రకటించడం, వాటిని మరింత బలోపేతం చేయడం దిశగా ఆమె అడుగులు ఉంటాయని కూడా సన్నిహిత వర్గాలు చెప్తున్నమాట.
అయితే కవిత తాను సొంతంగా ఎదగాలనుకుంటున్న నేపథ్యంలో ఆమె సొంతంగా త్వరలోనే party పెడతారు అన్న ప్రచారం కూడా అప్పుడే మొదలైంది. ఇక bjp Medak MP Raghunandan Rao Kavitha పెట్టబోయే party తేదీని కూడా ప్రకటించేశారు. జూన్ 2న ఆమె party పెట్టే అవకాశాలు ఉన్నాయని, ఇప్పటికే కవిత నిర్ణయం తీసేసుకుందని కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే ఆమె సన్నిహితులు, జాగృతి వర్గాలు మాత్రం కవిత party పెట్టబోరంటూ వెల్లడిస్తున్నాయి.